Hello everyone, welcome to my channel. ముందుగా అందరికీ మన ఛానల్ తరపున హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా ముల్లంగి సాంబార్ చూసేద్దామండి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని అందులోకి 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి నేను పొట్టు తీయకుండా అలాగే వేసేస్తానండి. బాగా శుభ్రంగా కడిగేసి సన్నగా మనకు కావలసిన షేప్లో మనం ముల్లంగి కట్ చేసుకోవాలండి. పొట్టు తీసేసి దాన్ని దోరగా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఉడికిన తర్వాత ఈ కుక్కర్లో ఉంచింది బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత పప్పు గిత్తితో ఇలా రుద్దేసి ముల్లంగి అందులోకి వేసేసేయాలండి. ఈ సాంబార్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. తమిళనాడు వాళ్ళైతే చాలా టేస్టీగా చేసుకుంటారు. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు మిక్సీకి పట్టేశానండి. దోరగా వేయించుకొని మిక్సీ పట్టేశాను. బియ్యం కూడా వేసుకోవచ్చండి దోరగా వేయించి. 2 టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. చింతపండు కొద్దిగా తీసుకొని చింతపండు గుజ్జు వేసుకోవాలండి తగినంత. ఉప్పు కారం బాగా తగిలితే ఏ కూరకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత పక్కన తిరుగుమూత పెట్టుకొని అందులోకి వేసేసేయాలండి. కొద్దిగా ఇంగు వేసేయాలి. చాలా టేస్టీగా గుమగుమలాడుతుందండి మన సాంబారు. చూసేయండి ఎంత బాగుందో. అంతే, మన సాంబార్ రెడీ అండి. Please like and subscribe.